అంతా అదే సార్, ఇప్పుడు ఈ ల్యాండ్ అంతా మా గవర్నమెంట్ మాకు ఇచ్చిన ల్యాండ్ ఇదంతా. సో 39, 38, 38 ఎకరాలు సార్ మొత్తానికి.
శ్రీహరి ఎమ్మెల్యే గారికి నా యొక్క నమస్కారాలు. నాకు ఇందిరాగాంధీ ఉన్నప్పుడు వచ్చిన భూములు ఇవి. అప్పటి నుండి మా నాన్న కూడా సాగు చేసుకున్నాడు, మేము కూడా కొంతవరకు సాగు చేసినాం. ఆ పరిస్థితిలో వెళ్ళని పరిస్థితి వచ్చింది కాబట్టి బయటికి వెళ్ళిపోయినాం. బయటికి వెళ్ళిపోయినాక బయట కొద్ది రోజులు ఉన్నాక మళ్ళీ మేము మా సాగు మీద మేము వచ్చినాము. వస్తే అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం గుండాలు వాళ్ళు మమ్మల్ని బెదిరియటం జరిగింది. మీకు జాగా లేదు, భూమి లేదు అని చెప్పి అనుకొచ్చిండ్రు. అప్పుడు ఈ జాగా మీదకి వచ్చినాక అప్పుడు ఆ ధనిలో మేము చేయించుకోవాలనుకుంటే, మేము ఇక్కడికి వచ్చి చేయించుకుందాం చెప్పుకుందాం అని చెప్పి అనుకుంటే మమ్మల్ని ఒక 50,000 అడిగిండు. ఆ 50,000 అడిగిన స్థితిలో మా దగ్గర వెళ్ళని పరిస్థితి వచ్చింది. ఆ వెళ్ళని పరిస్థితిలో మేము 50,000 కట్టలేకపోయినాం. కట్టలేకపోతే వాళ్ళంతా కలిసి దీన్ని ఒక రకంగా చేసి దాన్ని నువ్వు పైసలు కడతలేవు, ఏం కడతలేవు అని చెప్పి అని ఈ భూమిని వేరే కలిసి అమ్మిర్రు. దాన్ని అమ్ముకొని వేరే వాళ్ళకి అమ్ముకొని ఆ దొంగ పట్ట కాగితాలు చేయించి, దొంగ పక్క పాస్బుక్లు చేయించి దీని మీదకి మమ్మల్ని రాకుండా చేసి చేపుకొచ్చినాక నిన్న మేము వాళ్ళు దున్నినాక మేము కందులు పెట్టాము. కందులు పెడితే కందులు మొలిచినాయి. ఆ కందులు మొలిచినాక కూడా మళ్ళీ వాళ్ళు జడగొట్టి మళ్ళీ వాళ్ళు పత్తి గింజలు పెట్టిండ్రు. పత్తి గింజలు పెట్టినాక మేము చెడగొట్టవద్దు, ఇక పంట చేను చెడగొడితే బాగుండదు అనే దృష్టి మీదకి వెళ్ళి మేము మళ్ళీ కందులు పెట్టాము. కందులు పెట్టినాక మా మీదకి వచ్చి వాళ్ళు కేసు పెట్టారు. కేసు పెట్టి దయచేసి కడియం శ్రీహరి గారు, మీరు అప్పుడు ఇచ్చింది మీరే, అన్నం పెట్టింది మీరే, మేము దానిలో పంట పండించుకున్నాము, మీ ద్వారా మేము తింటున్నాము. ఇప్పుడు కూడా మాకు దయచేసి మా భూమి మాకు ఇచ్చేయాలని చెప్పని మీకు చాలా మీ కృతజ్ఞతలు సార్, మీకు ధన్యవాదాలు.
పెళ్ళె. నా పేరు నీల కనకమ్మ. కడియం శ్రీహరి గారికి ఆయన పేరేంది ఇక్కడ ఆర్డీఓ గారికి మీ అందరికీ నమస్తే సార్. దయచేసి అప్పుడు గవర్నమెంట్ ప్రభుత్వంలో మాకు మనిషికి ఎకరం జాగా ఉచితంగా ఇచ్చిర్రు. అది మేము పొట్ట తిప్పలకు బయటకు వెళ్ళిపోయినాం. బతకపోతే మధ్యలో గడ్డం సిద్ధయ్య, నాగపూరి చంద్రయ్య, పాలకిష్టయ్య వాళ్ళు దొంగ సంతకాలు చేసి మా భూములు వేరేటోళ్ళకు అమ్ముకున్నారు. మా సంతకాలు లేవు, మేము మాకు డబ్బులు కట్టలే. మాకు ఇప్పుడు 5-6 సంవత్సరాల కాంచెలి మా భూమి మేము కాస్తు చేసుకుంటా మేము కాస్త చేసుకుంటాం అని మేము ఆయన దగ్గరికి పోయినాం. కడియం శ్రీహరి కాడికి వాళ్ళ కాడికి పోతే మాకు గవర్నమెంట్ పేపర్ ఇచ్చారు. ఆ పేపర్ పట్టుకొని కూడా మేము దున్నుకుంటుంటే కూడా మా మీదకి లొల్లికి వచ్చి మమ్మల్ని కాస్త చేసుకుంటలేరు సార్. ఇంట్లోకి వస్తే మిమ్మల్ని నరికి చంపుతాం, కొట్టి చంపుతాం, లంజ లౌకలని కూడా మమ్మల్ని కానిపోని మాటలు అంటారు సార్. దయచేసి మీ వల్ల మా మీద దయ తలిచి మీకు దండం పెడుతున్నా. మా ఆస్తులు మాకు తప్పకుండా ఇప్పిర్రు మాకు.